Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే నేను chicken వండుదాం అనుకుంటాను. chicken తీసుకొచ్చిన నేను, మా మేడం ఇంకా రెడీ వచ్చిన ఇక chicken ఇప్పుడు తీసుకొచ్చిన, ఇక వీళ్ళు వేయాలి. మా మేడం వచ్చిన తర్వాత ఇవి ఇక మా మేడం వచ్చేసరికి లేట్ అయ్యేటట్టున్నది. ఇది ఇందులో వేసేసిన chicken. ఇక మా పాప కూడా వచ్చినావా? chicken వేసిన, డోర్ పెట్టు, లైట్ పని చేస్తానా? సరేదా, chicken అని లేసిన ఆల్రెడీ నేను. చేయి అడుగు. ఇగో ఇది ఫస్ట్ ఉల్లిగడ్డ నువ్వు అన్ని కోయన్న, కోసిన తర్వాత చూపిద్దామా మరి అని చెప్పి దాన్ని ఇప్పుడు దీన్ని నీళ్ళు పట్టి పెట్టన్నా అవసరం లేదా, ఉండని ఇక.
పోయి ఏం కాదు, ఎట్లయినా ఏం కాదు.
సరే ఓకే మరి ఆగు. chicken అయితే తీసుకొచ్చిన, chicken ఇలా కడుగుదామని చేసిన. మా మేడం ఒక ఉల్లిగడ్డను, ఉల్లిగడ్డ తీయవానే, ఆ ఉల్లిగడ్డ అయితే తీస్తుంది.
తీస్తా.
ఉల్లిగడ్డ ఒకటి పెద్దది కానీ ఉల్లిగడ్డ ఇక ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నా.
ఒకటి పెద్దది.
ఇక మా మేడం అయితే ఇప్పుడు నేను కడి చేస్తా, కడి చేసే లోపు ఇప్పుడు నీకు టమాటాలు ఏం అవసరం లేదు కదా.
టమాటాలు ఏం అవసరం లేదు.
రైట్, అది చాకి ఒకటి, ఈ చాకు అల్లం అల్లం కలిపి మా బిడ్డకైతే ర్యామ్స్ పెట్టాం.
అల్లం కలుపుతా, కలుపు.
ర్యామ్స్ పెట్టుడితోనే మా బిడ్డ అటు ఇటు కదలకుంటున్నది, లేకపోతే మాకు ఇలా దేవుణ్ణి చూపించేది. ఈ నిన్న సాయంత్రం కొంచెం వర్షం పడ్డది వార మంచిర్యాల, ఘాట్ ద్వారం బాగా వచ్చింది. వచ్చినాక కూడా అసలు యాక్చువల్గా మొన్ననే తిందాం అనుకున్నాం కానీ మొన్న మాకు వారం పడలేదు. శనివారము శుక్రవారం అయితే ఇప్పుడు టుడే ఈ రోజు అయితే తీసుకొచ్చుకొని అయితే తింటాను అన్నాడు. నేను అరకిలో తీసుకురాలే, వంద రూపాయలు తీసుకొచ్చిన, ఇరవై రూపాయలు చిల్లర అంటే లేకుండా కానీ మేము ఇద్దరేం కాదు ఎక్కువ తినాం. మా వాళ్ళు కూడా chicken ఎక్కువ తినరు, మా తమ్ముడు ఒక్కడే తింటాడు కాబట్టి
ఏమైంది? అయిపోయిందా?
chicken అయితే ఎక్కువ తీసుకురాలే. ఇప్పుడు ఆ వంద రూపాయలు అయినా కానీ ఇవాళ తిన్నా మళ్ళీ ఒక రోజు తెల్లారి ఉంచుడే, ఎందుకంటే మళ్ళీ తెల్లారి సోమవారం మంగళవారం ఉంటుంది కాబట్టి మళ్ళీ బుధవారం దాకా తీసుకొచ్చుకున్నాడు ఎందుకని చెప్పి ఎక్క తక్క తీసుకురాలే. ఇక మా బిడ్డ ఇప్పుడు వీడియోలో వాడాలని చెప్పి వచ్చింది. హాయ్ చెప్పు మరి,
చెప్పు.
హాయ్ ఉవి ఉవి ఒకటి నమస్తే చెప్పు.
నమస్తే నమస్తే నమస్తే.
ఇయ్యో చూడు, ఇయ్యో చూడు, ఏమైంది చెప్పు, చెప్పు ఇయ్య. ఏమైంది?
వచ్చిన నాలుగు పండ్లు వీడియోలాగా కనబడాలి.
నా నీ పనులు చూపిరా ఇయ్యాను, నాలుగే పనులు ఉన్నాయి. మా బిడ్డ అయితే తీసుకొని ఎగర అది పని చేసుకొని ఇస్తలేదు. నేనైతే ఇక చిన్న చిన్న ఉల్లిగడ్డలు అయితే కోసేసిన మొత్తం ఇలా. ఇక ఉల్లిగడ్డలు చిన్న చిన్న కోసేసిన, మా బిడ్డ ఏమో ఎత్తుకొని ఉన్నది. ఆగు చూడు, నువ్వు chicken అన్నని తింటావా తినవా మరి? chicken ఏమో తింటది కానీ అన్నని ఇచ్చుడైతే అన్నని ఇస్తలేదు.
అగో అమ్మ
ఇప్పుడు chicken ఉడకక ముందే chicken తింటా తింటా అంటుంది. ఇప్పుడు తొందరగా దాన్ని ఫ్రై చేసిన తర్వాతనే లెక్క. కంచుడైతే పెట్టేసుకున్నాం, గ్యాస్ ఆన్ చేసి కంచుడు పెట్టుకున్నాం.
గ్యాస్ ఆన్ చేసిన
ఈ ఉల్లిగడ్డలు అయితే వేసేసుకుంటారు. ఏమైంది?
ఫోన్
ఆ ఫోను
ఉప్పు అంటుంది మమ్మీ.
మీకే కానీ ఆయిల్ మంచిగానే పోసుడు కదా.
ఫ్రై
ఇవాళ మనం కొంచెం అయినాక అప్పటికి బిర్యానీ చేసుకో, అది బి అదే బగారా రైస్ చేసుకుందామే.
చేస్తా.
బగారా ఎత్తే ఇయ్యి, లేకుంటే సాదా రైస్ అయితే సాదా, ఎట్లయితే అట్లా, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు చికెన్లో నీళ్ళు పడుతున్నా కొన్ని, చికెన్లో అయితే నీళ్ళు పడతానా.
పట్టు.
నీకేమి అది ఆడుకొని చెప్పు లాస్య. ఇగో లాస్య నూనె కాడ వద్దు లాస్య.
ఎగురుడే అయ్యా కింద పడతావురా నూనె దెబ్బ స్మైల్. అసలు ఇలా chicken తింటాం మధ్య అట్లా అని ఈ బగారాక బాగానే ఉన్నట్టుంది కానీ మనకి మళ్ళీ ఫంక్షన్లకి అన్నీ ఒడిచిపోతాయి ఇవన్నీ. ఆయిల్ వేడైంది అది నూనె నూనె వేడైనాక ఒక చిన్న రెండు బగారాకును ఉల్లిగడ్డ కోసిన, చిన్న కొంచెం పెద్దది ఉల్లిగడ్డ కోసిన, ఎందుకంటే స్పైసీ ఉండాలి మంచిగా ఫ్రై టైప్ గ్రేవీ ఎక్కువ ఉండదు కదా, తక్కువనే కదా ఆ గ్రేవీ
గ్రేవీ ఎక్కువ ఉంటుంది మంచిగా. మంచిగా ఫ్రై టైప్ చేస్తా కానీ ఉల్లిగడ్డ ఎక్కువ వేసుకుంటే నాన్ వెజ్ కర్రీస్లలో మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది అని చెప్పి తీసుకొచ్చిన. ఇంతకుముందు కింద రాంగ మా చెట్టుకు పుదీనా ఉండే, పుదీనా పట్టుకొని వచ్చిన కొంచెం. ఇదైతే ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ పొద్దుగాల నా కూర ఉండే, ఆ కూర వేసుకొని తిన్నాం కానీ ఇది ఈవినింగ్కి ఇప్పుడు వండుకుంటే బెటర్ అని చెప్పి చూసిన. ఇక మా బిడ్డ అయితే కొంచెం ర్యామ్స్ చూస్తాను, కొంచెం సెటిల్మెంట్ చేసి ఆడ బ్యాగ్ పెట్టి వచ్చిన మెల్లగా.
ఇలా అబ్బా చల్లగా ఉన్నది.
కొంచెం చల్లగా ఉన్నది వాతావరణం.
కూలర్ ఒక పది నిమిషాలు వేసిన నేను.
మధ్యాహ్నమా
బాగా వాన పడ్డది కదా నేను
బాగా వేయలే కాబట్టి పది ఇక ఇవన్నీ ఎంటీ ఎంటీ డబ్బాలు అన్నీ తీసేసుకొని పోవాలి ఇలా. ఇదైతే మంచి మొన్న ఒకసారి అదేంటి ఏదో షాపింగ్ పోయినప్పుడు ఏ టు జెడ్ బజార్లో షాపింగ్ పోయినప్పుడు కొనుక్కొచ్చిన. అదే చిన్న క్యాను యాభై రూపాయలు ఎక్కడ వాటర్ పోసుకోవడానికి.
దాని క్యాప్ ఇది పోగొట్టింది నేను
క్యాబ్ పోగొట్టింది ఇదే, మంచిగా ఉండే అది క్యాప్. అది chicken కడిగిన కడగలే కడిగి కడిగినావు ఇంతమంది కడిగినావు ఒకసారి.
అడిగినా లివర్లు మంచిగా
లివర్లు మంచిగా ఉంటాయి. లివర్ ఒకటి ఎక్స్ట్రా చేసిండు chicken. ఏతా అన్న ఓకే. chicken రెండు సార్లు కడిగినాం ఆల్రెడీ. కడిగిన తర్వాత కిలోకి రెండు వందల నలభై రూపాయలు కిలో.
కడిగిన తక్కువనే ఉన్నది.
ఏంటి అమ్మ అయ్యో అద్దురా స్మైలీ, ఇది ఏడుతుంది చిన్న స్మైలీ, నువ్వు గిట్లా వేయద్దని చెప్పి తింటలేవు. ఆ ముక్కలు కావన్నా ఈ ఫ్రై అయినా వేసేద్దామా?
తాగి ఇస్తా.
నువ్వు తింటావా అన్నం తింటావా? ఏ వద్దా మరి పోదాం వస్తావా? సెకండ్ మంచిగా ఫ్రై అయిపోతుంది ఇక. ఉడుకుతుందా అన్న? తొందరనే ఉడుకుతాయి అన్న chicken.
తొందరనే ఫ్రై అవుతుంది chicken. ఇలా కారం ఉప్పు వేసి ఇక
వేస్తావు కారం ఉప్పు వేసేయి మరి ఇక,
రైతుకే అన్న
ఎందుకంటే నోరు మొత్తం టేస్ట్ లేదు. ఇక మా బిడ్డ చూడు ఎట్లా ఎక్కుతాను
కోడలు ఎక్కడ
కొండలు బాబా. అన్న తింటావా? పా కారం నోట్లో పెడుతుంది మరి.
కారమే పెడుతుంది అది.
కారం మనం తక్కువ వేసుకుంటే నోరుకు రుచి కదులుతలేదు, అందుకని చెప్పి ఉప్పు వేసినాం. ఉప్పు వేయలే కానీ ఇంకా
ఏదేస్తా
కలుపుడేనా? కలిపేసినాక ఒక ఫైవ్ మినిట్స్ ఇక మంచి కింద మంచం వేసినా, ఇక మంచం వేసి పండు పండుకోరా స్మైల్, ఇక పండుకో. పండుకోవా? ఎందుకు పండుకో చెప్పు. కూర్చో, నేను కూర్చున్నా పట్టు, నువ్వు కూర్చో. లోపట మొత్తం ఉడుకుతాను, చెమట వస్తానని చెప్పి నేను మా బిడ్డ బయటకు వచ్చిన. అయ్యో అయ్యో చూడు, అయ్యో చూడు, అయ్యో అరే కింద కూర్చున్నా. అయ్యో చెప్పు, అయ్యో చెప్పు, అయ్యో హాయ్ చెప్పు. ఇక్కడ ఆ చీపురు కట్ట ఆడబెట్టు. ఆ ఊడు ఒకసారి ఊడు, ఆడ నుంచి ఊడు, మొత్తం ఊడు. ఆ ఊడిసిన తర్వాత ఊడు, మంచిగా పొద్దుగాల లేచి ఊడవకు, ఇప్పుడు ఊడు. లేదు సార్ అది ఊడు. ఇంకెటు పోతాను చాలా కాదు, చీపురు కట్ట అక్కడ పెట్టుకున్నాడు.
బయట చల్లగా ఉన్నది మంచిగా.
బయట చల్లగా ఉన్నది కానీ లోపల ఉడుకుతాను, chicken ఉడుకుతుంది అటు ఇటు
సిమ్లో కొంచెం మీడియం పెట్టాను.
ఉండని అని చెప్పి సపరేట్.
చూడు ఇవాళ బొట్టు మంచిగా రౌండ్గా చుక్క పెడితే గిట్లా అన్నది మీదికి.
ఏది ఒకసారి అను స్మైలీ,
ఇక్కడ చూడు గుండు
ఏంటిది అది? కింద పడుతుంది అద్దు. అది ఏం చేస్తావు హెల్మెట్ నేను చేస్తావు చెప్పు. ఆ బ్యాగ్
కాయ చేస్తాడు డాడీ ఇలా రోజు అట్లా పెట్టుకుంటారు కానీ పెట్టుకుంటది ఇప్పుడు చూడు.
కింద పడుతుంది రా అది. ఇప్పుడు అది ఏందన్నట్టు కథ ఏంటి? మంచిగా ఉన్నదా? ఎట్లున్నది? సూపర్ ఉన్నదా? సూపరా చెప్పవు అద్దా అని చెప్తే ఇన్న. అయ్యో మొత్తం ఫ్రై కలుపు మొత్తం అవుతుంది. ఇంకో పది నిమిషాలు అవుతుందా?
పది నిమిషాలు అయితే అయిపోతుంది.
ఒకవేళ బగారా వేసుకుంటే ఇప్పుడు వేసుకుందామా అనే కొంచెం ఆయనకి వేసుకుందామా?
ఇక అప్పటికే తిప్పి అయితే చల్లగా కదా.
సరే ఓకే. అయ్యో ఫ్రిడ్జ్ ఎక్కించినాం, మంచిగా ఉన్నదా? మంచిగా అయింది, మంచి పని మందమారి లాలనా. నువ్వు మరి ఇంకోసారి ఎక్కుతావా? కిచెన్ ఎక్కుతావా? ఎక్కుతావా? కిచెన్ ఎక్కుతావా మరి? ఓకేనా? మరి చేయలు కట్టుకో ఒకసారి. గిట్లా దెబ్బ దెబ్బను ఇక మసాలా వేసేస్తాం. మసాలా వేసినాక ఐదు నిమిషాలు అయితే అయిపోతాయి. కానీ
పుదీనా పుదీనా కూడా ఎత్తా కొంచెం.
పుదీనా ఇక పుదీనా వేసేసాయి మసాలా. దీన్ని ఏమంటారు? చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇక మా బిడ్డ చూడు ఎంత స్టైల్లో పడుతుంది. ఇవన్నీ యాక్టింగ్, నీళ్ళు తాగింది కానీ కావాలని వీడియో కావాలని ఇగో చూడు కావాలని వీడియో తీస్తానని చెప్పి యాక్టింగ్ చేస్తాను జనాభా చూడాలి.
ఇంతకుముందు తాగించిన ఈమెకు ఆస్కార్ అవార్డు
ఇది తీయనా తీయవే ఇక. ఓకేనా? ఒకవేళ మా మేడం బాగా రేస్తేనేమో మా మేడం మా మేడం వచ్చి తీస్తుంది వీడియో, లేకుంటే మాత్రం ఇక వీడికైతే ఈ లాగ్ ఇంతే. ముందు అలా ఎవరైనా చూసా అంటే తాగుతుంది కదా నిజంగానే, అంత యాక్టింగ్ చేస్తాను వీడియో కోసం అనేది తాగుతాను, నాకు తెలుసు దీని యాక్టింగ్.
వీడియో కోసమైనా తాగుతుంది. నోట్లో నీళ్ళు చూడు, తాగేది అట్లా ఉంచుతుందా?